హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం ప్రసాదం శనగలు శనగలు చాట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను శనగల్ని ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. నానబెట్టి కడుక్కున్న శనగల్ని కుక్కర్లో బాయిల్ చేసుకుంటున్నానండి. శనగలన్నీ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేయాలండి వాటర్లోనే. ఒక ఫోర్ విజిల్స్ వేయించుకోవాలండి కుక్కర్తో మనం. ఫోర్ విజిల్స్కి ఉడికిపోతాయండి బాగా సాఫ్ట్గా. కుక్కర్ రెడీ అయిపోయిందండి. శనగలు కూడా ఉడికాయి. ఒకసారి చెక్ చేసుకోవచ్చండి, చూడొచ్చు నేను ఎలా చేశానో ఇక్కడ. అలా అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. నాలుగు విజిల్స్కి నాకు బాగా ఉడికిపోయాయండి శనగలు. మరి మ్యాష్ అవ్వకూడదండి. నేను శనగల్ని స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ తాలింపుకి ప్యాన్ పెట్టానండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంది ఆయిల్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ, తాలింపు గింజలు యాడ్ చేశానండి. తాలింపు గింజలు వేగిపోయినాక ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేశానండి. నేను మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను, ఘాటుగా ఉండేవి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ప్రసాదం కోసం ఉల్లిపాయ వెల్లిపాయ వాడమండి మనం, అందుకని వేయలేదు నేను. నెక్స్ట్ ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ ఇంగువ యాడ్ చేసి ఫ్రై చేసుకున్నానండి. నెక్స్ట్ మనం ఉడకబెట్టుకున్న శనగలను యాడ్ చేసుకోవాలండి. ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల. ఆల్రెడీ నేను సాల్ట్ యాడ్ చేశానండి ఉడకబెట్టేటప్పుడే, కానీ మళ్ళీ ఇప్పుడు ఒక పావు స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి టేస్ట్ కోసం. బాగుంటుంది ఇలా తాలింపులో వేసుకోవడం వల్ల. ఇంగువ ఫ్లేవర్, పచ్చిమిర్చి ఘాటు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్రసాదానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ శనగలతో చాట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఉడకబెట్టిన శనగలను ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇందులోకి నేను ఒక మీడియం సైజ్ది ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నానండి, అవి యాడ్ చేశానండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి శనగల చాట్లో. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి వేస్తున్నానండి, ఘాటుగా ఉన్నాయి పచ్చిమిర్చి అని, మంటగా ఉందని. స్పైస్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. నేను పిల్లల కోసమని ఒక మిర్చి యాడ్ చేశాను. ఒక క్యారెట్ యాడ్ చేశానండి తురుముకొని నేను సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్నది. నెక్స్ట్ ఇందులోకి స్లైస్ చేసి పెట్టుకున్న ఒక టమాటో యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి నేను. కొత్తిమీర ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను శనగల్లో వేసుకున్నాను, ఇప్పుడు ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను మళ్ళీ టేస్ట్కి, వెజిటేబుల్స్కి సరిపడా. కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి ఇష్టం ఉన్న వాళ్ళు.
నెక్స్ట్ ఇందులో లెమన్ యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ లెమన్ యాడ్ చేశానండి నేను. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. అన్నిటినీ బాగా కలిపి మిక్స్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. తప్పకుండా ట్రై చేయండి అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హెల్దీ అండి, ప్రోటీన్ రిచ్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching us అండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you అండి.